నమస్తే, మీరు చూస్తున్నవి మీ ETV4U కార్యక్రమాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో జరిగిన వార్తా విశేషాలు ఇప్పుడు చూద్దాం. కొత్తగూడెంలోని పలు అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపనకు విచ్చేసిన తెలంగాణ ప్రభుత్వ డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క, రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, రోడ్లు భవనాల మార్కెటింగ్ సినిమాటోగ్రఫీ మంత్రి వర్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు చే భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేయించి ఘనంగా నివాళులర్పించినట్లుగా దళిత సంఘాల నాయకులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్, కూసపాటి శ్రీనివాస్, పీక కృష్ణ, హనుమంతు, చంద్రగిరి గోపీచంద్ తదితరులు. దళిత సంఘ నాయకుల ఆధ్వర్యంలో 27/6/2024 నాడు ఉదయం తెలంగాణ ప్రభుత్వ మంత్రి మల్లు భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేతుల మీదుగా భారతరత్న అంబేద్కర్ చిత్రపటానికి పూలదండలు వేయించి ఘనంగా నివాళులర్పించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ అమర్ రహే, భారతరత్న అంబేద్కర్ ఆశయాలను సాధిద్దాం సాధిద్దాం అనే నినాదంతో ఆ ప్రాంగణమంతా మారుమ్రోగింది. అనంతరం దళిత సంఘాల నాయకులు అందరికీ శాలువాలతో ఘనంగా సత్కరించి అభినందించారు. అనంతరం హెడ్ ఆఫీస్ వద్ద గల ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ఉన్నటువంటి అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ ప్రభుత్వ పర్యవేక్షణను నడిపించాలని, నూతన కమిటీని నియమించాలని, పూర్తి చేసి నడిపించినటువంటి కావలసిన నిధులను మంజూరు చేయించాలని డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మల్లు భట్టి విక్రమార్కకి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో మల్లు భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాస్, తుమ్మల నాగేశ్వరరావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కొత్తగూడెం శాసనసభ్యులు Kunamneni Sambasivarao, DSP Rehman, one town station house officer Karunakar, municipal chairperson Kapu Seethalakshmi, municipal commissioner Sesha Anjaneya Swamy, దళిత సంఘాల నాయకులు, భారతరత్న అంబేద్కర్ సంక్షేమ సంఘం రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు ఆచార్య డాక్టర్ మద్దెల శివకుమార్, రాష్ట్ర చర్మకారుల సంఘం అధ్యక్షులు కూసపాటి శ్రీనివాస్, సంఘ నాయకులు మంద హనుమంతు, మాల మహానాడు రాష్ట్ర నాయకులు పీక కృష్ణ, రిటైర్డ్ సింగరేణి జీఎం అందెల ఆనందరావు, సంఘ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు చంద్రగిరి గోపీచంద్, సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షులు అంతోటి పాల్, టీఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు గుండా రమేష్, అంబేద్కర్ సంఘ రాష్ట్ర ఆర్గనైజర్ స్టీవెన్ లాజరస్, బీఎస్పీ రాష్ట్ర నాయకులు తాండ్ర వెంకటేశ్వర్లు, మంద వెంకన్న, వేల్పుల భాస్కర్, అంబేద్కర్ యువజన సంఘం జిల్లా నాయకులు శివ, మద్దెల ఆదర్శ్, మద్దెల సాయి సుధీర్, ఏదాసి కిరణ్, సుమన్, మహిళా సంఘాల నాయకురాలు బడికెల పుష్పలత, కొచ్చర్ల కమలారాణి తదితరులు పాల్గొన్నారు.